తమ్ముడు ముక్తినూతలపాటి వాసు పంపించిన శుభోదయ సుభాషితం శ్రీకాళహస్తీశ్వర శతకము నుంచి 77వ పద్యాన్ని ఆలపించి పద్యభావాన్ని వివరిస్తున్నాను. బంధుమిత్రులందరికీ నమస్కరిస్తున్నాను. పరిశీలించితి మంత్రతంత్రములు చెప్పన్ వింటి సాంఖ్యాది యోగ రహస్యంబుల్ వేదశాస్త్రముల్ ఒక్కాణించితిన్ శంకవో దరయన్ గుమ్మడికాయలోన ఆవగింజంతైన నమ్మించి సుస్థిర విజ్ఞానము త్రోవ చూపగదవే శ్రీకాళహస్తీశ్వరా. పరిశీలించితి మంత్రతంత్రములు చెప్పన్ వింటి సాంఖ్యాది యోగ రహస్యంబులు వేదశాస్త్రముల్ వక్కాణించితిన్ శంకవోదరయన్ గుమ్మడికాయలోన ఆవగింజంతైన నమ్మించి సుస్థిర విజ్ఞానము త్రోవ చూపగదవే శ్రీకాళహస్తీశ్వరా. తాత్పర్యం: ప్రభో శ్రీకాళహస్తీశ్వర, మంత్రతంత్రములు పరిశీలించితి, యోగ రహస్యములు పెద్దలుగా చెప్పగా వింటి, వేదశాస్త్రములు చదువ చెప్పితి గాని గుమ్మడికాయలోని ఆవగింజంత విజ్ఞానము చేకూరలేదు. అంత మాత్రమైన బోధించి నాకు దారి చూపుము ప్రభో అని ఈ పద్యభావము. శ్రీకాళహస్తీశ్వర శతకము నుంచి 81వ పద్యాన్ని ఆలపించి పద్య భావాన్ని వివరిస్తున్నాను. బంధుమిత్రులందరికీ నమస్కరిస్తూ. కేదారాది సమస్త తీర్థములు కోర్కిం చూడబోనేటికిన్ కాదా ముంగిలి వారణాసి కడుపే కైలాస శైలంబు. కేదారాది సమస్త తీర్థములు కోర్కిం చూడబోనేటికిన్ కాదా ముంగిలి వారణాసి కడుపే కైలాస శైలంబు. నీ పాదధ్యానము సంభవించునప్పుడే భావింపగా జ్ఞానలక్ష్మీ దారిద్రులు కారే లోకులకటా శ్రీ కాళహస్తీశ్వరా శ్రీకాళహస్తీశ్వరా. తాత్పర్యం: ప్రభో శ్రీకాళహస్తీశ్వర, నీ ధ్యానము మనస్సులో కలిగినప్పుడే ఇంటి ముంగిలి కాశీక్షేత్రము కాదా తండ్రి? కడుపే కైలాసము కాదా స్వామి? ఇది చేయక అజ్ఞానవశము చేత జనులు గ్రహింపలేకున్నారు. కేదారాది పుణ్యక్షేత్రములు సేవించుటకు పోదురే ఈ అజ్ఞానులు, ఈ అజ్ఞాన జనులు అని ఈ పద్య భావము. శ్రీకాళహస్తీశ్వర శతకము నుంచి 82వ పద్యాన్ని ఆలపించి పద్య భావాన్ని వివరిస్తున్నాను. బంధుమిత్రులందరికీ నమస్కరిస్తూ. తమకంబొప్ప పరాంగనాజన పరద్రవ్యంబులన్ మృచ్చిలంగా మహోద్యోగము సేయు నెమ్మనము దొంగంబట్టి వైరాగ్య పాశములం జుట్టి బిగించి నీదు చరణ స్తంభంబునన్ గట్టివైచి ముదంబెప్పుడు కల్గజేయ గదవే శ్రీకాళహస్తీశ్వరా. తాత్పర్యం: ప్రభో శ్రీకాళహస్తీశ్వర, నా మనస్సు అనెడు దొంగ ఒకడు సదా పరస్త్రీ పరద్రవ్యములను దొంగిలించవలెనను గొప్ప పథకముతో ఉన్నాడు. అట్టి వానిని పట్టి వైరాగ్యమును తాళ్లతో చుట్టి నీ పాదములనెడు స్తంభమునకు కట్టి నాకెప్పుడు ఆనందము కలుగ చేసేదవు స్వామి అని ఈ పద్యభావము. శ్రీకాళహస్తీశ్వర శతకము నుంచి 83వ పద్యాన్ని ఆలపించి పద్యభావాన్ని వివరిస్తున్నాను. బంధుమిత్రులందరికీ నమస్కరిస్తూ. వేదం దిట్టగరాదు భువిలో విద్వాంసులం చేయునేలా ధీచాతురీ చేసిన గులా మా పాటనే పోక క్షుద్బాధాదుల్ కలిగింపనేల అది కృత్యంబైన దుర్మార్గులంచే ధాత్రీసుల చేయ నేటి కకటా.
శ్రీకాళహస్తీశ్వరా.
తాత్పర్యం: ప్రభో శ్రీకాళహస్తీశ్వర, బ్రహ్మదేవుణ్ణి తిట్టకూడదు, కానీ ఈ సృష్టిలో ఆయన విద్వాంసులను సృష్టించుట ఎందుకు? పోనీ సృష్టించిన వారికి ఆకలి బాధలు కలగజేయటం ఎందుకు? సృష్టి ధర్మము తప్పదనుకుందము. ఈ పండితులను ఆదరింపగల శక్తి సామర్థ్యాలున్న రాజులను సద్బుద్ధి లేకుండా దుర్మార్గులను చేసినాడేమి ప్రభు? వీటిని తీర్చగలిగి కూడా తీర్చని దుష్టులను రాజులు చేయుట ఎందుకు స్వామి అని ఈ పద్యభావము. శ్రీకాళహస్తీశ్వర శతకము నుంచి 84వ పద్యాన్ని ఆలపించి పద్యభావాన్ని వివరిస్తున్నాను. బంధుమిత్రులందరికీ నమస్కరిస్తూ.
పుడమిన్నిన్నొక బిల్వపత్రమున నే పూజించి పుణ్యంబునున్ బడయన్నేరక పెక్కు దైవములకున్ పప్పుల్ ప్రసాదంబులన్ కుడుముల్ దోసెలు సారె సత్తులడుకుల్ గుగ్గిళ్ళును పెట్టుచున్ చెడి ఎందుం గొరగాకపోదు రకటా శ్రీ కాళహస్తీశ్వరా.
తాత్పర్యం: ప్రభో శ్రీకాళహస్తీశ్వర, భూమిలో భక్త సులభుడువైన నిన్ను ఒక్క బిల్వపత్రముతో పూజించి మోక్షము సంపాదించు బుద్ధి లేక ఇతర దేవతలకు నానా విధములైన వడపప్పులు, కుడుములు, దోసెలు, జంతికలు, అటుకులు, గుగ్గిళ్ళు ప్రసాదములు పెట్టి చెడి ఇహపరములను పాడు చేసుకొనుచు ఎందుకు కొరగాకుండా పోవుచున్నారు ప్రభు అని ఈ పద్య భావము.
శ్రీకాళహస్తీశ్వర శతకము నుంచి 85వ పద్యాన్ని ఆలపించి పద్యభావాన్ని వివరిస్తున్నాను. బంధుమిత్రులందరికీ నమస్కరిస్తూ. విత్తజ్ఞానము పాదు చిత్తము భవావేశంబు రక్షాంబువుల్ ఉన్మత్తత్వంబు తదంకురం బన్రుతముల్ మారాకులత్యంత దుర్మృత్తుల్ పువ్వులు పండ్లు మన్మథ ముఖావిర్భూత దోషంబులున్ చిత్తాభ్యున్నత నింబభూజమునకున్ శ్రీకాళహస్తీశ్వరా.
తాత్పర్యం: ప్రభో శ్రీకాళహస్తీశ్వర, నీ నుండి సృష్టింపబడిన ఈ మనోదేహములకు నీ లక్షణములే రావలెను. కానీ నీవు అమృత స్వరూపుడవు. నా మనస్సేమో చేదైన వేపవృక్షం వంటిది. దీనికి పాదు ధనమందు ఆశ, అహంకారము నీరు, మదము దీని మొలకలు, అసత్యములు మారాకులు, అత్యంత క్రూర పనులు పువ్వులు, మన్మధుని వలన కలుగు వికారములే ఫలములు అయి వికృతముగానున్నది. ఇదేమి విచిత్రము తండ్రి! ఇది నీ చింతనామృతము ఎట్లు స్వీకరించునయ్యా అని ఈ పద్య భావము.